ఇప్పుడు నువ్వు నిలబడ్డావు కదా, అది ఎర్జీ చేద్దాం వాడికి. ఇస్తుంటారు ఇస్తుంటారు అసుంటనే కానీ ఆ వరానికి ఇస్తుంటానా, అది కరెక్టే. ఫీట్ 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 ఉన్నారు వదిలిపెట్టినావు.
దాన్ని వదిలిపెడదాం మూడు.
ఈ నుంచి ఇటు ప్లాన్ చేద్దాం. ఇటు ఒక పన్నెండు ఫీట్లు ప్లస్ ఇటు పదిహేను ఫీట్లు వేస్తా. పదిహేను ఉండని అబ్బా, ఫ్యూచర్ రాను రాను ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ ఇంకా పెట్టుకుంటాను కాబట్టి పన్నెండు చాలు. అది ఇది ఒక ఆరు వస్తుంది చాలు.
పండుకోడు లేకపోయినా కానీ సరే బట్టి చెప్తా. అటు అటు చూసి ఫస్ట్ అందాజ ఆట చేద్దాం, తర్వాత కాంటాక్ట్ చేయాలి. ఇగో ఒక్క నిమిషం ఒక్క నిమిషం. వేడి పదిహేను వస్తుంది. ఆడ ఒక మేక్ బాతు ఫస్ట్ చూద్దాం. జరుపుకో.
ఇది
నువ్వు అల్లే నువ్వు నిలబడకాడ జరుపుకో, ఆడ పెట్టు. నువ్వు నిలబడ్డకాడ అసుండే అసుండే పెట్టు. ఆడ పెట్టు, ఆడ పెట్టి మేక్ కొట్టు చూద్దాం. ఇగో ఇది నీ వ్యవహారం. నీకెంత వస్తుందంటే పద్నాలుగు వస్తుంది. దీన్ని ఇంకో రెండు ఫీట్లు తగ్గిద్దాం అంటే పన్నెండు పెడతా. రైట్. నీ నేనేమంటానంటే ఏమో చెప్పలేము పరిస్థితి. పెట్టు. ఏముంది ఇక్కడ తండేనా ఇటు ఊరేనా, ఇంకేం అనుకోక ఏం చెప్తారు పట్టుకొని మూడు తీసేస్తాను మరి. ఇక్కడ పెట్టది ఇట్రా. గిడ, గిడ, గిడ. అది బీకే. అవును, ఇట్లా పట్టుకో ఇక. దారం పట్టుకో కిందికి ఇక. అట్లా పట్టుకో. రైట్. అలా ఇలా పసుపు కుంకుమ ఇదే ఏడున్నది? ఇక ఈయన ఎట్టుంది తెలుసా, ఏదో పోతుంది అన్నాడు పోసి. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నన ప్రచోదయాత్. ఓం శ్రీ మహాదేవ్యా ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజనానన పద్మార్కనం గణానం అనేకదంతం భక్తానం ఏకదంతం శ్రీ పార్వతీ పరమేశ్వర పుత్రాయ గణపతి స్వామి వారికి నమస్కారం. దేవ్యాది పూజయామి కరిష్యే. సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థ సాధికే నారాయణే త్రయంబకే దేవి నమస్తుతే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ ఆదిమధ్యాంతరహితాయ శ్రీ లక్ష్మీనారాయణాయ దేవ్యాది పూజయామి కరిష్యే.
శ్రీ విశ్వస్నామ సంవత్సరాయ దేవ్యాది పూజయామి కరిష్యే దేవతాయ శుభ నక్షత్రే శుభయోగే శుభ విధానాయ నూతన గృహ విధానాయ గోత్రం గోత్ర విధానాయ కమండల ముని గోత్రోదస్యాయ శ్రీమాన్ శ్రీ పెరుమాండ్ల కృష్ణానామస్యాయ ధాతా ధర్మపత్ని తమ పేరు వెంకటమ్మ నామస్యాయ పుత్ర పౌత్రాది సంపత్ నామస్యాయ ధాతా ధర్మపత్ని స్వప్నానామస్యాయ పుత్ర పౌత్రాది మణిచందు నామస్యాయ నిత్యశ్రీనామస్యాయ నూతన గృహ విధానాయ ముగ్గు పూజ విధానాయ శ్రీ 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 కనకదుర్గ కాళిక ఆదిపరాశక్తి జగన్మాత గృహదేవతాయ శ్రీ సూర్యనారాయణ గ్రహదేవతాయ ఈశాన్య భాగే దిక్పాలక దేవ్యే నారాయణమస్తు.
వెంకటమ్మ.
ఇక్కడ నుంచి ఇటు తిరుగు, ఇటు తిరుగు పోసుకుంటూ జాగ్రత్త అక్కడికి పోయి ఆ నుంచి తిరుక్కుంటా ఇటు ఇట్లా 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 వీడికి రావాలి, మళ్ళీ నా దగ్గర రావాలి. దిక్పావల జావే పూజయామి కరిష్యే సంపత్ నామ విధానస్య విధానాయ ధనము ధాన్యాది దిరస్సు సమస్త సన్మంగళం భవంతు. పూజయామి గృహ విధానాయ నూతన గృహ విధానాయ పూజయామి కరి అక్కడెక్కడే ఉండు. పూజయామి కరిష్యే నూతనాది గృహస్థానాది శుభమస్తు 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 అవిఘ్నమస్తు దేవ్యాది పూజయామి. నువ్వు ఒక విషయం తెలుసా, దాంతోనే సరిపుచ్చుకోవాలి. కొద్ది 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 చేసుకుంటూ పోతే మిగతా మేము పోతాం.
ఏ పోయొచ్చు కాదు, మంచిగానే పోతాను ఇక.
పోయి పోయొచ్చు కరెక్టే, కానీ ఇగో ఇట్లా ఇట్లా వదులుకుంటూ పోయాలి. అది ఈ ఎడలు దిత్తు పునాది ఫిట్నారు పెట్టుకో, పెట్టి కొట్టుకో. దా నేను చెప్తారా. గణబంధాయ ముహూర్తాది సుముహూర్తాది ఫలపదం విశ్వవాసనామ సంవత్సరాయ దేవ్యాది పూజయామి కరిష్యే. కమండల మునిగోత్రోదస్యాయ శ్రీమాన్ శ్రీ పెరుమాండ్లాయ సంపత్నామస్యాయ ధాతా ధర్మపత్ని స్వప్న స్వప్నానామస్య పుత్ర పౌత్రాది మణిచందునామస్యాయ ఇంకా నిత్యశ్రీనామస్యాయ విధానాయ కృష్ణ వెంకట వెంకటమనామస్యాయ ముహూర్తాది బల విధానాయ శ్రీ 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 సూర్యనారాయణ దేవత అనుకూలమస్తు.
కృష్ణయ్య.
శ్రీ మహాదేవ్యాది గృహ దేవత అనుకూలమస్తు. శుభమస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. పసుపు కనుక్కో. అవిఘ్నమస్తు దేవ్యాది పూజయామి కరిష్యే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే నారాయణే త్రయంబకీ దేవి నారాయణే దేవీం పూజయామి కరిష్యే. ఓం నమో భూమి పూజ విధాన పరిశుద్ధ విధానాయ నమస్కారో దేవ్యాది. కుంకుమ కుంకుమ ఉందా మళ్ళీ యో యోనన ప్రచోదయ. నమస్కారం. ఒక మొత్తం ఇట్లా తీ ఇట్లా తీసుకొని పారతో పారాలు తీసి ఒక మూడు పారాలు తీసి ఇటే పోయి కాళ్ళ కిందకి వెళ్ళిపోయాకు.
ఎన్ని పారలే?
ఏ మూడు నాలుగు పోట్లు వేసి తీస్తూనే ఉండు. అట్లా.
తిప్పనా?
ఆ, తిప్పు, తూర్పుకెళ్ళి తిప్పు, లేకపోతే ఆ, గట్టు తిప్పు, గట్టు ఏ గట్టు కట్టి దండం పెట్టి మంచిగా శంకుస్థాపన రాయికి సు- నమస్కారం చేస్తే అట్లా. శంకుస్థాపనాది ఫల విధానాయ నారికేళ విధానాయ నమస్కారో దేవ్యాది పూజయామి కరిష్యే. సరే ఉండాలి. ఓకే, ఈ రోజు చక్కగా ముగ్గు పూజ అనేది చేయడం జరిగింది. నైనాలలో సంపత్ గౌడు అంటే పెరుమాళ్ళ సంపత్ గౌడ్ దగ్గర, కృష్ణయ్య ఆ, వాళ్ళ కుమారుడు సంపత్ గౌడ్ దగ్గర ఈ పొలాల్లో చక్కగా గృహ విధానం అనేది నిర్మించడం అనేది జరుగుతుంది. ఇది దీనికి ముగ్గు అనేది నేను చేయడం అనేది జరిగింది. పది ప్ల- పది ఇంటూ ప- పన్- పన్నెండు అనే రూమ్ విధానం సైజు. తర్వాత ముందు రేకుల షెడ్ విధానం కూడా జరుగుతుంది. అవునా, గృహం అనేది చాలా అది నువ్వు ఎక్కడ కట్టినా, అడవిలో కట్టినా, పొ- పొలాల్లో కట్టినా, ఇంకెక్కడ ఊళ్ళో కట్టినా గృహానికి ఒక క- ఒక విధానం ఉంటుంది. దానికి ఉత్తర కాటకు చూసి నిర్మింప నిర్మింప చేయాలి. కావున ఈ రోజు ఇక్కడ ముగ్గు కార్యక్రమం అనేది చేయడం అనేది జరిగింది. ఓకే.